అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ?
హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ?
నేను నాకు ఫ్రెండ్స్.
మీరు ఎట్లా ఉండరు?
నేను బాగాలే, నువ్వు ఎట్లున్నావు?
మేమేమో బంగాగానే ఉంగున్నాము.
అంటే?
కంగా బంగాస కాబాస్ అంటారు కదా.
నాకు రావులే నీ భాష. మా ఆయనకి చాలా రకాల లాంగ్వేజ్ వస్తాయి. ఒకసారి మాట్లాడబావా? నోరు తిరగట్లే, ఇప్పుడే తినేసి వచ్చినా ఊలా అంటాను నోరు. మాట్లాడు బావ ఒకసారి.
తిప్పు ఒకసారి నువ్వు.
మాట్లాడమన్నా, తిప్పమనిలే.
ఏం మాట్లాడాలా?
హిందీలో ఒకసారి, కన్నడలో ఒకసారి, తమిళంలో ఒకసారి, అన్నీ ఒకటే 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 వర్డ్ మాట్లాడు, ఏం పర్లేదు.
మాకు రాదులే.
వస్తాయి వస్తాయి, ఆయన అబద్ధం చెప్తున్నాడు. సరేలే, ఆయన భాషల కథ ఏంది కానీ మనకు ఆయన పెద్ద ఓవరాక్షన్ చేస్తున్నాడు. వీడు
ఎన్ని భాషలు వస్తే నిన్నెందుకు చేసుకుంటా?
ఏ తలకాయ ఏమన్నా పని చేస్తుంది?
క్యా దేఖ్ రహే?
పని చేస్తాను లేదు.
అంతేనా? అంతేనా?
ఏం కథ ఏం చూసుకోమల్లా.
చూసుకుందామా?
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 ఏం చిటికేచ్చడమే.
మళ్ళా పాట ఉంది చూడు, చిట్టిక మీద చిట్టిక వేసేదా పాట ఉంది కదా.
ఎలా?
సరేలే కానీ సోది ఇక్కడ పప్పు చేస్తానా?
ఆ గరిటె కాల్చి ఆ చిటికేసిన రెండేళ్ల మధ్యలో పెడతా, అప్పుడే వచ్చావు చిటిక.
పప్పు ఏం చూపించట్లే. నోరు పగిలింది ఇక్కడ, పగిలింది నోరు.
ఎవరు పగలగొట్టుకోమన్నారు?
నువ్వే కొడితివే పొద్దున.
అవును, నేను కొట్టినా అంటే సమాజమే కాదు, మీ దోస్తులు కూడా నమ్మరు.
ఆడుండే చెత్త అంతా కనొచ్చిందే.
మున్సిపాలిటీ కనపడడం లేదు, లోపల ఉంది.
ఆడ చెత్త సుమారుగా ఉంది. ఇప్పుడే తిన్నామన్నమాట. అంటే ఆడ పోగేసి పెట్టినాక కడగలేదన్నమాట. అంటే బద్ధకం మాకు, బద్ధకం కాదు, మా అమ్మకి కొంచెం బాగలేదు. మా డాడీకి ఏమైంది కరెక్ట్గా చెప్పలేదు, ఏమైంది కరెక్ట్గా చెప్పలేదు, అందరు కామెంట్ చేస్తా ఉన్నారు ఏమైంది ఏమైంది అని చెప్పి. కరెక్ట్గా చెప్తాను ఈరోజు, ఇప్పుడు చెప్తాను కరెక్ట్గా అసలు ఏం జరిగింది. ఎందుకు వీడియో తీసి పెట్టేసిన. యాక్చువల్గా అయితే వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా, ఇంకా అట్లా ఆ దెబ్బను చూస్తుంటే నాకు మాటలు రావట్లేదు, వాంతికి వస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, గుండె అంతా ఎవరు ఇట్లా పట్టేసినట్టు అయిపోతుంది, ఇంకా ఏడుపు వస్తుంది అనమాట. 2-3 సార్లు ట్రై చేసిన వాయిస్ ఓవర్ ఇచ్చి పెడదామని, ఆహా రాలేదు నాకు. అది చూడగానే వాంతికి వచ్చినట్టుగా అనిపించి ఇంకా ఒళ్ళుగా అట్లా అయిపోతుంది అనమాట. ఇంకా బావని వాయిస్ ఓవర్ ఇవ్వమంటే నేను ఇస్తే ఎవడుంటారా ఎవడినరా వాయిస్ అని అయితే అన్నాడు. ఇంకా మా అమ్మ అంటే సరే అట్లున్నది అట్లనే పెట్టుకో, లేకుంటే డిలీట్ చేసేసి అంది మా అమ్మ. మా నాన్న పెట్టులే ఏమవుతుంది అని అయితే అన్నాడు. మా నాన్న ఇష్టపూర్వకంగా పెట్టమంటేనే పెట్టినా. కొంతమంది అనుకుంటా ఉండొచ్చు ఇది కూడా పెట్టాలనా, ఇది పెట్టాల్సిన అవసరం ఏముంది, ఆ సింపతి కోసం, 100 మంది చూస్తున్నారు సింపతి కోసం అన్ని పెట్టినామా. మా నాన్న మాటలు మాట్లాడు కదా, అబ్బా ఏమవుతుందమ్మా బూసులు వస్తున్నాయా, భయపడుతున్నావు, చిన్నగా తల్లి కళ్ళు తిరుగుతున్నాయి పడిపోయావు అని కామెంట్ చేశాను నన్ను నా గురించి. అవి మా జ్ఞాపకంగా ఎప్పటికైనా ఉంటాయి కదా అన్నట్టు మా నాన్న గొంతుతో మేము పెట్టుకున్నాం అనమాట. కొన్ని కొన్ని వీడియోస్ నేను అట్లనే పెడతా, ఎందుకనంటే మన వాయిస్ మనకి ఎప్పుడైనా వినడానికి బాగుంటుంది అన్నట్టు. సరేలే కానీ సోది చెప్పిన కాదు చాలు, కానీ ముందు మ్యాటర్ చెప్పు.
నేనే అందాం అనుకున్నా.
అదే మా బావ అంటాడని చెప్తాను.
అసలు వీడికి ఎందుకు తోడుకొచ్చా నన్ను?
అందుకు
ఎందుకు వీడు చేస్తాడు? నేనన్నా ఏం కొట్టలేక ఏం చేయలేకుండా అదన్నా కోపడకుంటా.
ఆ చూడు మొన్న బొబ్బలు వేసిందంటే సరిగా చూపిలేదు, బొబ్బట్లు వేసింది చూడు అయ్యా తగులుకున్న రోజు. అది ఇంకోటి పెద్దది ఈడ గాడు చూడు.
అవును పాపం.
ఇట్లా తగులుకుంటాయి నాకు, ఎందుకంటే హైట్ తక్కువ ఉన్నా కదా, అందవు అవి. మా నాన్న ట్రాక్టర్ తీసుకున్నాడు కొత్తగా. నా ఫస్ట్ వీడియోస్ చూసినప్పుడు జనవరి 1 మేము ఫెస్టివల్ చేసుకోలేదు, మా నాన్న వాళ్ళు పని మీద తిరుగుతూ ఉన్నారు, మా తమ్ముడు మా నాన్న అని చెప్పినా కదా, అప్పుడు ట్రాక్టర్ తీసుకోవాలని అనుకున్నారు. తర్వాత నాకు ఎవరు పెద్దగా రీచ్ లేదు కాబట్టి అడగలేదన్నమాట, ఎవరు ఏం చేసినావు నువ్వు అని. చూస్తున్నారు ఇప్పుడు కూడా వీడియోలు చూస్తూ ఉంటారు చాలామంది, అడగలేదన్నమాట, అందుకని నేను చెప్పలేదు. ట్రాక్టర్ కొత్తగా తీసుకున్నాడు, 3 నెలలు 4 నెలలు అవుతా ఉంది. అదే మట్టి ఏమన్నా ఉంటాయి కదా, అవేంటివి బస్తాలు ఏంటివని తీసుకెళ్తారు కదా, వాటిని లోడ్ చేస్తారు కదా, లోడ్ చేసి అన్లోడ్ చేస్తారు కదా, అప్పుడు దాని ఇట్లా కొట్టాలి కదా డోర్ని, వెనకాల డోర్ ఉంటుంది, డోర్ కొట్టాలి కదా. కొట్టేటప్పుడు చెయ్యి ఏమైందంటే ఆయన దాంట్లో వేసేసుకున్నాడు.
డోర్ కొట్టేటప్పుడు కాదు, డోర్ తీసిన తర్వాత కింద ఒకటి ఛానల్ లాగా పెట్టింటారు అడ్డం, డోర్ డ్యామేజ్ కాకుండా.
ఏదో నాకైతే చెప్పలే,
దానికి మధ్యలో డోర్కి మధ్యలో పడిపోయింది. మిస్టేకులు జరుగుతుంటాయి.
మాకు చెప్పలేదు ఆయన. జరిగింది 4కో 5కో జరిగినట్టుంది, మాకేం ఫోన్ చేయలేదు, సైలెంట్గా ఉన్నాడు. సైలెంట్గా ఉంటే మా 6 అవుతుంది టైము, ఏందబ్బా ఇంటికి రాలేదు ఇంకా అని నేను మా వాళ్ళు ఎవరన్నా ఒక అర్ధగంట గంట కనపడకపోతే ఫోన్ మీద ఫోన్ కొడుతూనే ఉంటా, ఫోన్ ఎత్తేదాకా ఫోన్ చేస్తూనే ఉంటా. వాళ్ళు తిట్టినా పర్వాలే, నాకు టెన్షన్ అనమాట ఎక్కువ, అతి టెన్షన్. అందుకని ఫోన్ చేస్తే అబ్బా చేతికి దెబ్బ తగిలిందమ్మా వస్తానా ఇంటికి అంటున్నాడు. అప్పుడు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడంట ఇంకా.
8 కాదు 12 కిలోమీటర్లు.
12 కిలోమీటర్ల దూరం అప్పటికి వచ్చినాడు. అక్కడ నుంచి 8 కిలోమీటర్లు ఉంది ఇంకా వస్తానా అన్నాడు అనమాట. అంటే అంత 12 కిలోమీటర్లు అంటే 3 కిలోమీటర్లు ఏమో వచ్చినాడు ఇంక అంతే, 4. ఫోన్ వస్తానా అంటే సరేలే అని చెప్పి, అంటే ఏమైందా అంటే చిన్న దెబ్బ తగిలిందిలే కట్టు కట్టేసిన అన్నాడు. సరేలే అని మేము చిన్న దెబ్బ అన్నాడు కదా అని ఆ టెన్షన్ పన్నాం. బాగా వెంబడి నేను హాస్పిటల్ తీసుకుపోతానని పోయినాడు అనమాట. ఆడికి పోయిన తర్వాత బాగా దెబ్బ చూసి బాగా భయపడ్డాడంట. వీడియో తీలే బాగా, ఇంకా భయపడతామని మేము కట్టు కట్టుకొని వచ్చినాడు. నేను వీడియో తీసేటప్పుడు షార్ట్ వీడియో తీసినాను కదా, అది సెకండ్ రోజు అనమాట. ఈ లాంగ్ వీడియో ఫస్ట్ రోజు కొంచెం చూడగలిగినాం దెబ్బ తగిలినప్పుడు కట్టంతా. రెండో రోజుకి అదంతా ఉబ్బి గోరు ఇట్లా ఊసినట్టు ఇట్లా పైకి వచ్చేస్తుంది అనమాట, అట్లా అయిపోయింది. అసలు చూడలేకపోయినాం, ఇంకా భయం వేసింది. ఇంకా నేను మాట్లాడలేక షార్ట్ వీడియో కూడా తీలే, జస్ట్ 16 సెకండ్లు 20 సెకండ్లు తీసి ఏడుపు వస్తుంటే మా తమ్ముడు నేను ఇద్దరం ఏడ్చినాం ఇంకా పోయి. ఇంకా
అవును నిజమండి. ఒక పక్క కూతురు, ఒక పక్క కొడుకు, ఒక పక్క భార్య, అంటే మా అత్తమ్మ ముగ్గురు బయటకు పోయినారు ఏడుచా.
ముగ్గురం ఏడ్ చేసినా అది తీస్తుంటే అతుక్కునిందే, ఇంకా ఏడుపు వచ్చింది. మా తమ్ముడు తట్టే పడిపోయినాడు కూలబడిపోయినట్టుగా. నేను ఇంకా బయటికి పోయి ఏడ్చి ఏడ్చి ఒక పావుగంట తర్వాత వచ్చినా, ఇంకా వీడియో తీయలేకపోయినా, ఇంకా అది రాలి చేతగాలే నాకే.
మీకు అందరికన్నా నాకే గుండె ధైర్యం ఎక్కువ తెలుసు కదా.
అదే ఎక్కువనే గుండె ధైర్యమే. నిజంగా బావలేకపోయింటే మా తమ్ముడు అసలు చేయలేకపోయేది. వాడికి రక్తం చూస్తానే ఇంకా కళ్ళు తిరుగుతాయి వాడికి కూడా.
ఏడుచా ఉంటారు రూమ్ లేక.
ఏడుచాడు వాడు కూడా, పెద్ద పిల్లోడైనా కానీ. ఇంకా మేము చాలా సెన్సిటివ్గా పెరిగినాం. మీకు ఈ విషయాలు కూడా చెప్పాల్సిన అవసరం లేదు అని మీరు అనుకోవచ్చు, అయినా కానీ మేము సెన్సిటివ్గా పెరిగినాం కాబట్టి చెప్తా ఉన్నాం. మా బావ అంటనే ఉంటాడు, గుడ్ల మీద పెట్టకోడి మాదిరి పెరిగినారు మీరని.
ఎక్కడికి వెళ్ళేది లేదు, ఎవరి బంధుత్వం తెలియదు, ఏం లేదు. ఎంతసేపు ఉన్నా అమ్మ నాన్న, అమ్మ నాన్న అనమాట. మేనత్త గారు అట్లున్న వాళ్ళ ఇళ్ళకి పెద్దగా పోము మేము. పెద్దగా అంటే మేము పుట్టినప్పటి నుంచి ఓ 2 సార్లు పోయింటాం వాళ్ళ ఇళ్ళకి, అంతే, అస్సలు పోలే. మా నాన్న వాళ్ళు పంపించారు అసలు మమ్మల్ని, ఎందుకంటే మేము ఉండలేము. పొద్దున పోతే మధ్యాహ్నం సాయంత్రానికి నాన్న అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటాం, ఇంత పెద్దగైనా కూడా.
నన్ను ఏమన్నా మాట్లాడనిచ్చవా?
మాట్లాడు స్వామి,
ఇచ్చినవా పర్మిషను?
మాట్లాడు.
పర్మిషన్ గ్రాంటెడా? చూసినారా ఫ్రెండ్స్ వీడి వేషాలు?
ఆయన ఊరికెట్ట మాట్లాడుతున్నా, ముఖం అంతా పిక్కిపోయినట్టు అయిపోయింది.
ఊరికి కాదండి, స్నానం చేసినట్టుంది ఈడ. ఫుల్ ఫ్యాన్ లేదేం లేదు, ఫుల్ చెమటలు పడుతుంది.
వంటగది వంటగదిలో ఫ్యాన్ ఉంటుందా ఫ్రెండ్స్ చెప్పండి?
వంటగదిలో లేకపోయినా ఇంత ఉక్కనా?
నిన్న మమతా గారు కామెంట్ చేసినారు, ఏంది వాయిస్ డిస్టర్బెన్స్ ఉంది, ఎక్కువ రీసౌండ్ వస్తుంది అని చెప్పినారనమాట. సారీ అండి, నేను అస్సలు వీడియో చూడట్లేదు. 4 రోజులు అవుతా ఉంది, శనివారం నుంచి అనుకుంటా, ఈరోజు 4వ రోజు. మా నాన్నకి దెబ్బ తగిలిన రోజు నుంచి వీడియోస్ ఎడిటింగ్ చేయలేదు, ఎట్టున్నా అట్లనే పెట్టినా. ఇంకోటి వచ్చి తమ్నెల్ కూడా చేయలేదు, నాకు దెబ్బ తగిలింది తమ్నెల్ కూడా చేయలేదు, నేను అట్లనే పెట్టేసిన. ఇంకో వీడియోకి తమ్నెల్ లేకుండా పెట్టితే బాగా అరుస్తున్నాడు, తమ్నెల్ చేసి పెట్టు లేకపోతే వీడియో చూడరు ఎవరు, ఎందుకు వేస్ట్ కదా అని అంటే మళ్ళీ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత తమ్నెల్ పెట్టినా అనమాట. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఒక రేపటి నుంచి వాయిస్ ఓవర్ వేయడానికి ట్రై చేస్తా. ఇవైతే వాయిస్ ఓవర్ వేయలేను, ఎందుకంటే మాట్లాడడానికి అంతగా రావట్లేదు. మా నాన్నకి చిన్న దెబ్బ తగిలినా మేము తట్టుకోలేము.
ఇంకో పర్మిషన్ కూడా ఇచ్చే నేను పోతా, ఫ్యాన్ కిందికి పోతా.
ఓకే, బాయ్.
బాయా. మళ్ళీ అడుగు మీ దోస్తులను.
ఏం వంట చూపివా? కాకరకాయ చూడండి, నేను కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నా, మా ఆయన వీడియో తీయడంట. ఇంకా నేనేం చేయాలి చెప్పండి. ఇంకా మొత్తానికి అయితే కాకరకాయ బాగా బాగా వేయించిన తర్వాత ఎల్లిపాయ, కొబ్బరి, కారము, పసుపు, ఉప్పు మిక్సీకి వేసి వేస్తాం. పసుపు వేయం ఫ్రెండ్స్, మర్చిపోయి. మీ అమ్మకు కాకరకాయ పెట్టొచ్చు కదా, మీ అమ్మకు షుగర్ ఉందని అయితే కామెంట్ చేసినారు ఒకరు, పేరు గుర్తులేదు నాకు. అందుకే కాకరకాయ మా అమ్మకి చెప్పిన, అమ్మ ఇట్లా అడుగుతున్నారు మా అందరు, నువ్వు కాకరకాయ తీసుకురామా అని చెప్పిన, తీసుకొని వచ్చింది. కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి, 80 రూపీస్ 90 రూపీస్ అంట కిలో, అందుకని మా అమ్మ తేవట్లేదంట. మొత్తానికైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నా నేను. ఆడ పప్పు చేస్తున్నా, ఉదయాన్నే రొట్టె చేసినాము, మా టికెట్ తాలింపు చేసినాము మధ్యాహ్నానికి అనమాట. మధ్యాహ్నం నైట్లో ఉన్నా అనుకోకండి, పొద్దున్నే చేస్తున్నా వంట, 9:30 అంతే అయింది, ఎక్కువ కాలేగా. మేము బయటికి వెళ్ళాలి, కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. డాడీని హాస్పిటల్ తీసుకెళ్తున్నాం, కట్టు మార్పించాలి కదా, అందుకని చెప్పేసి.
సరే దోస్తులు, నేను పోయిస్తా.
మా బావ కూడా ఊరెళ్తున్నాడు friends. Bye, tata, see you బావా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, మర్చిపోమాకండి అస్సలు. ఇట్లా కర్రగా వేయించుకోవాలన్నమాట. ఆయన వీడియో తీయలే, ఇంకా నేనే తీస్తా ఉన్నా ఇప్పుడు. కారం, కొబ్బరి, ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసి కలిపేసుకోవడమే. కాకరకాయ ఫ్రై ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసేయడం నేను చూపించలేదేమో, గుర్తులేదు నాకు. వీడియో మబ్బు మబ్బు వస్తుంది ఏమనుకోవాకండి. అంతే, కాకరకాయ ఫ్రై రెడీ.